ఎంతో పుణ్యం చేసుకున్నవారు కావటం వల్లే ఈరోజు మీకు ఈ వీడియో కనిపించింది. Maha Shivaratri పండుగ వ్రత కథను విన్న మానవుడికి సకల భోగభాగ్యాలను ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. ఈ ఒక్క వీడియో మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీరు Maha Shivaratri గురించి ఎన్నో వీడియోలు చూడాల్సిన పని లేదు. ఈ ఒక్క వీడియో మీకు జన్మకు సరిపడా పుణ్యాన్ని, జన్మరాహిత్యాన్ని ఇస్తుంది. జీవించినంతకాలం అష్టైశ్వర్యాలతో జీవించి మోక్షం కలుగుతుంది. జన్మకో శివరాత్రి అంటారు. అలాగే మనిషి తన జీవితంలో ఒక్కసారైనా ఈ కథను విన్నా, మననం చేసుకున్నా, ఇంకొకరికి చెప్పినా వారికి కలిగే పుణ్యం వర్ణించటం బ్రహ్మదేవుడి తరం కూడా కాదు. మరి ఆ పుణ్యవంతమైన కథను ప్రారంభించే ముందు అందరూ ఒక్కసారి Om Namah Shivaya అని అనండి. అలాగే కామెంట్ బాక్స్లో రాయండి. Maha Shivaratri గొప్పతనాన్ని వివరించే పురాణాల్లో అనేక కథలు ఉన్నాయి. గరుడ పురాణం మరియు స్కంద పురాణంలో ఈ కథకు సంబంధించిన ఒక అద్భుతమైన అతి పెద్దదైన పూర్వజన్మ రహస్యాలతో కూడిన వృత్తాంతం ఉంది. దీనిని చిత్రభానుడి జన్మ వృత్తాంతం అంటారు. పూర్వం ఇక్ష్వాకు వంశంలో చిత్రభానుడు అనే మహారాజు జంబూద్వీపాన్ని పరిపాలించేవాడు. ఆయన గొప్ప పరాక్రమవంతుడు మాత్రమే కాదు, పరమ శివభక్తుడు కూడా. ప్రతి ఏటా Maha Shivaratri రోజున ఆయన రాజ్యంలో ఎవరూ చేయనంత నిష్టగా ఉపవాసం జాగరణ చేసేవాడు. ఒకసారి Maha Shivaratri రోజున సూర్యాస్తమయం అవుతుండగా ప్రసిద్ధుడైన అష్టావక్ర మహర్షి ఆ రాజుగారి అంతఃపురానికి వచ్చారు. రాజుగారు మహర్షికి పాదాభివందనం చేసి ఉచితాసనం ఇచ్చి గౌరవించాడు. అష్టావక్రుడు రాజును చూసి ఇలా అన్నాడు, రాజా, నీవు ఎన్నో దానధర్మాలు చేశావు, ఎన్నో యజ్ఞాలు చేశావు. కానీ ప్రతి Maha Shivaratri నాడు నీవు నీ పరివారంతో సహా ఇంత కఠినంగా కనీసం మంచినీరు కూడా ముట్టుకోకుండా ఎందుకు వ్రతం చేస్తావు? నీ భక్తి వెనుక ఉన్న రహస్యమేమిటి అని అడిగాడు. అప్పుడు చిత్రభానుడు చిరునవ్వు నవ్వి, మహర్షి, నాకు గత జన్మ జ్ఞాపకం ఉంది. నా పూర్వజన్మలో జరిగిన ఒక సంఘటన వల్లే నేనీరోజు ఇంతటి వైభవంతో రాజుగా ఉన్నాను. ఆ కథను మీకు వివరిస్తాను అని చెప్పటం మొదలుపెట్టాడు. ఓ మహర్షి, గత జన్మలో నేను ఒక వేటగాడిని. నా పేరు లుబ్ధకుడు. నేను చాలా క్రూరమైన వాడిని. జంతువులను చంపి వాటి మాంసాన్ని అమ్మి నా కుటుంబాన్ని పోషించుకునేవాడిని. నాకు దైవభక్తి అంటే ఏంటో తెలియదు. పాపపుణ్యాల గురించి అసలే తెలియదు. ఒకరోజు ఉదయాన్నే వేటకు బయలుదేరాను. కానీ విచిత్రం ఏంటంటే ఉదయం నుండి సాయంత్రం వరకు అడవి మొత్తం జల్లెడ పట్టినా నాకు చిన్న కుందేలు కూడా దొరకలేదు. సూర్యుడు అస్తమించాడు. చీకటి ముసురుకుంది. అడవిలో క్రూరమృగాల అరుపులు మొదలయ్యాయి. ఇంటికి ఒట్టి చేతులతో వెళితే నా భార్యాబిడ్డలు ఆకలితో అలమటిస్తారు. ఈ రాత్రికి ఇక్కడే ఉండి ఏదైనా జంతువు నీళ్ల కోసం వస్తే చంపి తీసుకువెళ్దామని నిర్ణయించుకున్నాను. దగ్గర్లో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు ఒడ్డున మారేడు చెట్టు అంటే బిల్వవృక్షం ఉంది. క్రూరమృగాల నుండి రక్షణ కోసం అతను ఆ చెట్టు ఎక్కి ఒక కొమ్మ మీద కూర్చున్నాడు. తన దగ్గర ఉన్న నీళ్ల ముంతను పక్క కొమ్మకి తగిలించాడు. బాణం ఎక్కుపెట్టి సిద్ధంగా ఉన్నాడు. అద్భుత యాదృచ్ఛికం. అది మాఘమాసం కృష్ణపక్ష చతుర్థి, అంటే Maha Shivaratri. ఆ చెట్టు మొదట్లో అడవి ఆకులతో కప్పబడిపోయిన ఒక శివలింగం ఉంది. అది లుబ్ధకుడికి తెలియదు. అతను చెట్టు మీద కూర్చున్నప్పుడు కదిలిన కదలికలకు అతని ముంతలో నుండి నీళ్లు చుక్కలు చుక్కలుగా కింద ఉన్న శివలింగంపై పడుతున్నాయి. చీకట్లో నిద్రపోతే కిందకి పడిపోతానని కాలక్షేపం కోసం మారేడు ఆకులను తెంచి కిందకు పడేస్తున్నాడు. అవి నేరుగా శివలింగంపై పడుతున్నాయి. అంటే బిల్వార్చన చేశాడు. అలానే ఆహారం లేక కడుపు మాడుతుంది, అంటే ఉపవాసం అయ్యింది. నిద్రపోకుండా మెలకువగా ఉన్నాడు, అంటే జాగరణ అయ్యింది. ఇలా తెలియకుండానే శివరాత్రి పూజ మొదలైంది. ఇక రాత్రి మొదటి జాము గడిచింది. అలికిడి అయింది. ఒక ఆడజింక నెమ్మదిగా నీళ్లు తాగటానికి వచ్చింది. లుబ్ధకుడు ఆనందంతో బాణం ఎక్కుపెట్టాడు. ఆ శబ్దానికి జింక ఉలిక్కిపడి పైకి చూసింది. వేటగాడిని చూసి భయపడింది. కానీ ధైర్యం తెచ్చుకొని ఇలా మాట్లాడింది. ఓ వేటగాడా, ఆగు, నన్ను చంపకు అని అంది. దానికి లుబ్ధకుడు, నేను ఆకలితో ఉన్నాను, నా కుటుంబం ఆకలితో ఉంది, నిన్ను చంపక తప్పదు అని అన్నాడు. ఇక జింక ఇలా అంటుంది, ఓ వేటగాడా, నా మాట విను. నేను నిండు గర్భవతిని. నా కడుపులో ఉన్న బిడ్డ భూమిని చూడకముందే చనిపోతుంది. నన్ను చంపితే రెండు జీవాలను చంపిన పాపం నీకు తగులుతుంది. నేను ఇంటికి వెళ్ళి నా బిడ్డను ప్రసవించి నా బంధువులకు అప్పగించి మళ్ళీ నీ దగ్గరకు వస్తాను. అప్పుడు నన్ను చంపు అని అంటుంది. అది విని లుబ్ధకుడు నవ్వాడు. ప్రాణం మీద తీపి ఉన్న ఎవరైనా మళ్ళీ చావటానికి తిరిగి వస్తారా? నన్ను పిచ్చోడిని చేయకు అని అన్నాడు. అప్పుడు ఆ జింక ఒక భయంకరమైన సత్యప్రమాణం చేసింది. ఓ కిరాతుడా, సత్యమే ఈ లోకానికి ఆధారం.
ఒకవేళ నేను తిరిగి రాకపోతే వేదాలను నిందించిన వాడికి, తల్లిదండ్రులను పోషించని వాడికి, గురువును అవమానించిన వాడికి, నమ్మిన స్నేహితుణ్ణి మోసం చేసిన వాడికి ఎంత పాపం అంటుకుంటుందో అంత పాపం నాకు అంటుకుంటుంది అని చెప్పింది. ఇక ఆ జింక మాటలోని నిజాయితీ చూసి లుబ్ధకుడు ఆశ్చర్యపోయి సరే వెళ్ళు అని అన్నాడు. అప్పటికే అతనికి తెలియకుండా చేసిన శివపూజ వల్ల అతని మనసులో కొంచెం మార్పు, అంటే దయాగుణం మొదలైంది. ఇక రెండవ జాము గడుస్తుంది. లుబ్ధకుడు మళ్ళీ ఆకులు తెంచి కిందకి పడేస్తున్నాడు. రెండవ విడత పూజ చేస్తున్నాడు. ఇంతలో మరో ఆడజింక వచ్చింది. అది అటు ఇటు చూస్తూ తన భర్త కోసం వెతుకుతుంది. లుబ్ధకుడు బాణం ఎక్కుపెట్టాడు. అది చూసి ఆ జింక ఏడుస్తూ ఇలా అంది, ఓ వేటగాడా, ఒక్క క్షణం ఆగు. నేను నా భర్త కోసం వెతుకుతున్నాను. అతను లేకుండా నేను చనిపోతే నాకు ముక్తి ఉండదు. నేను వెళ్ళి నా భర్తను ఒక్కసారి కలుసుకొని అతనికి నా బాధ్యతలు చెప్పి నీ బాణానికి బలి కావటానికి తిరిగి వస్తాను అని అంటుంది. ఇక లుబ్ధకుడు విసుగ్గా, ఇందాక ఒక జింక అలానే చెప్పి వెళ్ళింది, ఇప్పుడు నువ్వు కూడానా అని అన్నాడు. ఆ జింక కూడా ధర్మం మీద, సత్యం మీద ప్రమాణం చేసింది. లుబ్ధకుడు సరేనని దానిని కూడా వదిలేశాడు. ఇక రాత్రి మూడవ జాము మొదలైంది. లుబ్ధకుడికి ఆకలి మండిపోతుంది. మళ్ళీ ఆకులు కింద పడ్డాయి. అతనికి తెలియకుండానే మూడవ విడత పూజ చేస్తున్నాడు. ఈసారి ఒక బలిష్టమైన మగజింక నీళ్ల కోసం వచ్చింది. లుబ్ధకుడు దీనినైనా చంపి తినాల్సిందే అని బాణం లాగాడు. ఆ మగజింక వేటగాడిని చూసి కన్నీరు పెట్టుకుంది. ఆ మగజింక ఇలా అంటుంది, ఓ మిత్రమా, నా భార్యలు కనిపించక వెతుకుతున్నాను. నువ్వు వాటిని చంపి ఉంటే నన్ను కూడా చంపేయి. వాటితో పాటే స్వర్గానికి వెళ్తాను. ఒకవేళ చంపకపోతే నన్ను ఒక్కసారి వెళ్ళనివ్వు. వాటిని ఓదార్చి వాటికి ధైర్యం చెప్పి మళ్ళీ మేమందరం నీ దగ్గరకు వస్తాం అని చెప్పింది. అది విని లుబ్ధకుడికి ఆశ్చర్యం వేసింది. జంతువులకు కూడా ఇంత ప్రేమ, ఇంత నిజాయితీ ఉంటాయా అని ఆలోచించి దానిని కూడా వెళ్ళనిచ్చాడు. ఇక చివరి జాము నాలుగో జాము మొదలైంది. తెల్లవారుజాము వచ్చింది. లుబ్ధకుడు చేసిన శివపూజ పూర్తయింది. అతని మనసులో ఉన్న క్రూరత్వం పూర్తిగా నశించిపోయింది. అతను ఇలా అనుకున్నాడు, నేను మనిషినై ఉండి కూడా ఆ జంతువులను నమ్మలేకపోయాను. అవి నిజంగా వస్తాయా అని ఆలోచిస్తుండగా దూరం నుండి అలికిడి వినిపించింది. అక్కడ ఒక అద్భుత దృశ్యం కనిపించింది. ముందు వచ్చిన గర్భవతి జింక, అంటే ప్రసవించిన బిడ్డతో సహా రెండవ ఆడ జింక, మగ జింక అన్నీ తమ పిల్లలతో సహా గుంపుగా వచ్చాయి. అవి వేటగాడి చెట్టు కింద నిలబడి, ఓ వేటగాడా, మేము మా మాట నిలబెట్టుకున్నాం. ఇదిగో మా శరీరాలు, నీ ఆకలి తీర్చుకో, మమ్మల్ని చంపి నీ కుటుంబాన్ని పోషించుకో.
సత్యం తప్పటం కంటే మరణం మేలు అని తలలు వంచాయి. ఈ దృశ్యం చూసి లుబ్ధకుడు చెట్టు మీద నుండి కిందకు దిగాడు. అతని చేతిలో ఉన్న విల్లు, బాణం జారి కిందకు పడిపోయాయి. అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఛీ, మనిషినైన నేను నా స్వార్థం కోసం బతుకుతున్నాను. జంతువులైన మీరు సత్యం కోసం ప్రాణాలిస్తున్నారు. మీ ముందు నేను ఎంత తక్కువ వాడిని. మిమ్మల్ని చంపి నా పొట్ట నింపుకోలేను. వెళ్ళండి, క్షేమంగా బతకండి అని వాటికి నమస్కరించాను. నాకు తెలియని విషయం ఏంటంటే, ఆ చెట్టు మొదట్లో అడవి తీగలలో కప్పబడిపోయిన ఒక పురాతన శివలింగం ఉంది. నేను తెంచి పడేసిన ఆకులు ఆ శివలింగంపై పడి బిల్వార్చన అయ్యింది. నా ముంతలోని నీరు నా కన్నీరు పడి అభిషేకమయ్యింది. ఆహారం దొరక్కపోవటం వల్ల నాకు ఉపవాసం జరిగింది. ప్రాణభయంతో నిద్రపోకుండా ఉండటం వల్ల జాగరణ అయ్యింది. అది సరిగ్గా Maha Shivaratri పర్వదినం. తెల్లవారింది. నేను ఇంటికి వెళ్ళిపోయాను. ఆ తరువాత కొన్నాళ్లకు వయసు మీద పడి నేను మరణించాను. నేను చనిపోగానే యమభటులు వచ్చి నాకు పాశం బిగించి నన్ను నరకానికి లాక్కెళ్లారు. నేను చేసిన పాపాలు ఎన్నో ఉన్నాయి కదా. యమధర్మరాజు ముందు నన్ను నిలబెట్టారు. చిత్రగుప్తుడు నా పాపాల చిట్టా విప్పాడు. వీడు మహాపాపి, ఇతనిని రౌరవాది నరకాల్లో వేసి శిక్షించండి అని యముడు ఆజ్ఞాపించాడు. ఇక యమభటులు నన్ను నూనె కొలిమిలో వేయటానికి సిద్ధమవుతుండగా ఒక్కసారిగా యమలోకం మొత్తం దేదీప్యమానమైన కాంతితో నిండిపోయింది. త్రిశూలాలు ధరించిన శివదూతలు అంటే శివగణాలు అక్కడికి వచ్చారు. వారు యమభటులను అడ్డుకున్నారు. ఆగండి, అతనిని శిక్షించే అధికారం మీకు లేదు, అతను శివలోకానికి రావలసిన వాడు అని అన్నారు. అది విని యముడు ఆశ్చర్యపోయి, వీడు జీవితాంతం పాపాలే చేశాడు కదా, ఒక్క పుణ్యం కూడా చేయలేదే అని అడిగాడు. అప్పుడు శివదూతలు ఇలా చెప్పారు, యమధర్మరాజా, ఇతను చేసిన పాపాలు నిజమే, కానీ ఇతనికి తెలియకుండానే Maha Shivaratri రోజున శివలింగానికి బిల్వార్చన చేశాడు, ఉపవాసం ఉన్నాడు, జాగరణ చేశాడు. Maha Shivaratri రోజున అజ్ఞానంతో అంటే తెలియక చేసినా సరే శివపూజ ఫలితం అనంతం. ఆ ఒక్క రాత్రి పుణ్యం అతను చేసిన కోటి జన్మల పాపాలను కాల్చి బూడిద చేసింది అని చెప్పి అలా నన్ను శివదూతలు విమానంలో కైలాసానికి తీసుకువెళ్లారు. అక్కడ నేను కొన్ని యుగాల పాటు శివ సాన్నిధ్యంలో దివ్య భోగాలు అనుభవించాను. ఆ పుణ్యఫలం ఇంకా మిగిలి ఉండటంతో ఇప్పుడు నేను ఈ ఇక్ష్వాకు వంశంలో చిత్రభానుడు అనే రాజుగా పుట్టాను.
ఆ శివరాత్రి మహత్యం వల్లే నాకు ఈ జన్మలో పూర్వజన్మ జ్ఞానం గుర్తుండిపోయింది. ఓ మహర్షి, అడవిలో ఒక వేటగాడిగా ఏమీ తెలియక ఆకులు రాల్చినందుకే పరమశివుడు నాకు ఇంతటి సామ్రాజ్యాన్ని, అలానే ఇంతటి మోక్షాన్ని ఇస్తే ఇప్పుడు నేను బుద్ధిపూర్వకంగా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఈ వ్రతం చేస్తే ఆ భోలాశంకరుడు ఇంకెంత ఫలితాన్ని ఇస్తాడు. అందుకే నేను ప్రతి ఏటా ఇంత వైభవంగా మహాశివరాత్రిని జరుపుకుంటాను అని చెప్పాడు. రాజు చెప్పిన ఈ కథ విని అష్టావక్ర మహర్షి ఆనంద బాష్పాలు రాల్చారు. దీనిని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే శివుడు భావగ్రాహి. మనం ఎంత ఖర్చు పెట్టాం, ఎన్ని రకాల నైవేద్యాలు పెట్టామన్నది ముఖ్యం కాదు. ఆ వేటగాడిలా మనసులోని భయాన్ని, బాధను, ఆకలిని శివుడికి అర్పించగలిగితే చాలు. తెలియక చేస్తేనే వేటగాడు మహారాజు అయ్యాడు. తెలిసి చేస్తే మానవుడు మాధవుడు అవుతాడు. Maha Shivaratri మహిమ ఏంటంటే తెలియక చేసినా సరే శివరాత్రి నాడు చేసిన పూజ అనంతమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రాణం పోయే పరిస్థితిలో కూడా ఆడిన మాట తప్పకూడదని ఆ జింకలు నిరూపించాయి. అహింస పరమో ధర్మం. జీవుల పట్ల దయ చూపటమే నిజమైన దైవారాధన. ఇది Maha Shivaratri నాడు చెప్పుకునే అతిపెద్ద పవిత్రమైన అద్భుతమైన కథ. ఈ కథను ఎప్పటి వరకు భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూర్తిగా విన్నారో మీకు శివ సాయుధ్యం కలుగుతుంది. మీరందరూ Om Namah Shivaya అని పలకండి. మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. మహాశివుడు చెప్పిన కాలజ్ఞానం కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి జన్మలో దరిద్రం దరిచేరదు. ఆ మహాశివుడి దివ్య ఆశీస్సులు నేరుగా అందుతాయి. కైలాసవాసం కలుగుతుంది. జీవించినంతకాలం భోగభాగ్యాలతో జీవించి ముక్తి కలుగుతుంది. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను ప్రారంభించే ముందు ప్రతి ఒక్కరూ Om Namah Shivaya అని కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ కుటుంబానికి ఆ మహాశివయ్య దివ్య ఆశీస్సులు అందుతాయి. Maha Shivaratri పర్వదినం వెనుక దాగి ఉన్న అత్యంత గంభీరమైన, మనస్సును కదిలించే, ఇంతవరకు ఎక్కడా వినని ఒక బృహత్తరమైన కథ ఇది. సాక్షాత్తు కైలాసంలో జరిగిన ఈ సంభాషణ కలియుగ మానవుల తీరును పరమశివుడు ఆనాడే ఎలా విశ్లేషించాడో తెలిపే కాలజ్ఞాన సారాంశం. ఈ కథను శివ వాయస వృత్తాంతం అంటే శివుడు మరియు కాకి కథ అని కూడా పిలుస్తారు. అది Maha Shivaratri పర్వదినం. సమస్త లోకాలు Om Namah Shivaya అని పంచాక్షరి మంత్రంతో మారుమోగిపోతున్నాయి. భూలోకంలో మానవులు, పాతాళంలో నాగులు, స్వర్గంలో దేవతలు అందరూ ఆ లయకారుడైన పరమశివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి పోటీ పడుతున్నారు. కైలాస పర్వతం మీద వెండికొండలాంటి రాతిపై పరమశివుడు సగం మూసిన కళ్ళతో ధ్యానం చేస్తున్నాడు. పక్కనే జగన్మాత పార్వతీదేవి కూర్చొని భూలోకాన్ని గమనిస్తుంది. ఆమె ముఖంలో ఒక ఆనందం, ఆశ్చర్యం వెల్లివిరుస్తున్నాయి. ఆమె ఇక ఉండబట్టలేక శివుడితో ఇలా అన్నది, నాదా, ఒక్కసారి భూలోకం వైపు చూడండి. కలియుగ మానవులు ఎంత భక్తితో ఉన్నారు. ప్రతి గుడి కిటకిటలాడుతుంది. లక్షల కొద్ది రుద్రాక్షలు ధరించి ఉపవాసాలు ఉండి బిందెల కొద్ది పాలు మీ శివలింగంపై పోస్తున్నారు. మిమ్మల్ని ఇంతగా ఆరాధిస్తున్న ఈ భక్తులను చూస్తుంటే నాకు ముచ్చటేస్తుంది. వారందరికీ సకల ఐశ్వర్యాలు ప్రసాదించవచ్చు కదా, ఎందుకు మీరు మౌనంగా ఉన్నారు అని అడిగింది. పార్వతీదేవి మాటలకు శివుడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఆయన కళ్ళల్లో శాంతం లేదు, ఒక రకమైన విషాదం, హెచ్చరిక కనిపించాయి. ఆయన గంభీర స్వరంతో ఇలా అన్నాడు, చూడు పార్వతి, అది భక్తి కాదు, భయం. అది ప్రేమ కాదు, వ్యాపారం. నువ్వు చూస్తున్నది కేవలం వారి శరీరాలను, వారు చేస్తున్న ఆడంబరమైన పూజలను మాత్రమే. కానీ నేను వారి మనసులను చూస్తున్నాను, వారి అంతరంగాన్ని చూస్తున్నాను. దేవి, బాగా గుర్తుపెట్టుకో, ఎవరైతే సాటిజీవికి అన్యాయం చేస్తూ, మోసం చేస్తూ, ధర్మం తప్పి ప్రవర్తిస్తూ ఆ పాపాన్ని కడుక్కోవటానికి నా దగ్గరకు వచ్చి పూజలు చేస్తారు, వారికి ఎటువంటి ఫలితం ఉండదు సరికదా. వారు నా ఆగ్రహానికి గురవుతారు. అధర్మం చేసేవాడు నాకు 1,00,000 పారిజాత పువ్వులతో పూజ చేసినా అది బూడిదలో పోసిన పన్నీరే అని అనగానే పార్వతీదేవికి ఆశ్చర్యం వేసింది. స్వామి, మరి ఆ కోట్లాది మందిలో ఒక్కరూ కూడా నిజాయితీగా లేరంటారా? అందరూ అన్యాయం చేసేవారేనా అని ప్రశ్నించింది. అప్పుడు మహాశివుడు ఒక విచిత్రమైన పరీక్ష పెట్టాడు. తన జటాజూటం నుండి ఒక శక్తిని వెలికితీసి దానిని ఒక నల్లని కాకి, అంటే వాయస రూపంలోకి మార్చాడు. ఆ కాకికి దివ్య దృష్టిని ప్రసాదించాడు. మహాశివుడు ఆ కాకితో ఇలా ఆజ్ఞాపించాడు, ఓ వాయసమా, నీవు ఇప్పుడు భూలోకమంతా సంచరించు. కాశీ నుండి కన్యాకుమారి వరకు, పల్లెల నుండి పట్నాల వరకు ప్రతి శివాలయాన్ని, ప్రతి భక్తుణ్ణి పరిశీలించు. నీకు నేను ఒకే ఒక లక్ష్యం ఇస్తున్నాను. ఎవరైతే ఇతరులకు అన్యాయం చేయకుండా, ఎవరి పొట్టా కొట్టకుండా, ఎవరి ఆస్తిని కాజేయకుండా, మనసులో ఈర్ష్య ద్వేషం లేకుండా నిర్మలమైన మనసుతో నన్ను పూజిస్తున్నారు, వారి తల మీద వెళ్ళి వాలిరా. అటువంటి పుణ్యాత్ముడు ఎక్కడున్నా సరే వాడిని నేను కైలాసానికి తీసుకువస్తాను, వెళ్ళు అని చెప్పాడు. ఇక ఆ కాకి రెక్కలు విప్పుకొని వాయువేగంతో భూలోకానికి దూసుకుపోయింది.
కాకి ముందుగా ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి వెళ్ళింది. అక్కడ వందల మంది బ్రాహ్మణులతో ఒక పెద్ద రాజకీయ నాయకుడు అతి భారీ రుద్రాభిషేకం చేయిస్తున్నాడు. బంగారు కలశాలతో పాలు పోస్తున్నాడు. ఇక కాకి అతని మనసును చదివింది. అతని ఆలోచన ఎలా ఉంది? ఈసారి ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి, ఆ ఎదుటిపార్టీ వాడిని అంతం చెయ్యాలి, కాంట్రాక్టుల డబ్బుతో గుడి కట్టించేస్తా, శివుడా నన్ను గెలిపించు అని అనుకుంటున్నాడు. అది విని కాకి అసహ్యించుకుంది. ఇది భక్తి కాదు, నేరానికి అంగరక్ష అని చెప్పి అక్కడ కాకి వాలలేదు. తర్వాత ఒక పెద్ద వ్యాపారి ఇంటికి వెళ్ళింది. అతను శివలింగానికి గంధం పూస్తున్నాడు. కాకి అతని మనసును చదివింది. అతని ఆలోచన ఇలా ఉంది: నిన్న అమ్మిన సరుకులలో కల్తీ చేశాను, ఎవరికీ తెలియకూడదు. ఆ వచ్చిన లాభంతో ఈరోజు అన్నదానం చేస్తున్నాను. స్వామి, నా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలి అని కోరుకున్నాడు. అది విని కాకికి కోపం వచ్చింది. విషం అమ్మి అన్నదానం చేస్తావా అని అక్కడ వాలలేదు. అలా ముందుకు పోగా ఒక సామాన్య గృహిణి దీపారాధన చేస్తుంది. ఆమె ఆలోచన ఎలా ఉంది? మా తోడికోడలు నాశనం అయిపోవాలి, ఆమె పిల్లలకు చదువు రాకూడదు, మా ఇంట్లోనే సిరి సంపదలు ఉండాలి అని అనుకుంటుంది. కాకి అది విని, దీపం పెడుతున్నావే కాని నీ మనసు నిండా చీకటే ఉంది అని కాకి అక్కడ నుండి ఎగిరిపోయింది. ఇక కాకి అలా ముందుకు పోగా ఒక రైతు పొలంలో శివలింగాన్ని పెట్టి పూజిస్తున్నాడు. అతని ఆలోచన ఎలా ఉంది? పక్కవాడి పొలం గట్టు జరిపి ఆ భూమిని నాది చేసుకోవాలి, వాడు నాశనమైతే ఆ భూమి నాకు దక్కుతుంది అని అనుకున్నాడు. ఇక కాకి అలా ముందుకు పోగా ఒక ఉద్యోగి ఇలా అనుకుంటున్నాడు: నా ఆఫీసులో లంచం తీసుకున్న విషయం బయటపడకూడదు స్వామి, వచ్చే జీతంలో నీకు హుండీలో వేస్తాను అని కోరుకున్నాడు. ఇక ఆ కాకి దేశమంతా తిరిగింది. హిమాలయాల నుండి రామేశ్వరం వరకు ఎగిరింది. కోట్లాది మంది శివశివ అంటున్నారు. కానీ ప్రతి ఒక్కరి మనసులో ఏదో ఒక స్వార్థం, అన్యాయం, మోసం దాగి ఉన్నాయి. నేను బాగుండాలి, పక్కవాడు పోవాలి అనే కోరిక లేని మనిషి ఆ కాకికి ఒక్కడు కూడా కనిపించలేదు. అలసిపోయిన ఆ కాకి సాయంత్రం వేళకు తిరిగి కైలాసం చేరింది. శివుడి ముందు వాలి కన్నీరు కార్చింది. ప్రభు పరమేశ్వర, నన్ను క్షమించు. నీవు చెప్పిన లక్షణాలు ఉన్న మనిషి నాకు ఒకరు కూడా కనిపించలేదు. అందరి తలల నిండా అన్యాయపు ఆలోచనలే ఉన్నాయి. నేను ఎవరి తల మీద వాలలేకపోయాను. వాలటానికి అర్హత ఉన్న ఒక్క తల కూడా భూమి మీద లేదు స్వామి అని రోదించింది. అప్పుడు మహాశివుడు పార్వతీదేవితో దేవగణాలతో కలిపి రాబోయే కలియుగం గురించి ఒక భయంకరమైన నిష్ఠూరమైన సత్యాన్ని, అంటే కాలజ్ఞానాన్ని ఎలా బోధించాడు. చూడు పార్వతి, విన్నావా కాకి మాటలు? ఇదే కలియుగ మాయ. రాబోయే కాలంలో ఇది ఇంకా ఘోరంగా మారుతుంది. విను. మనుషులు పాపాలు చేసి సంపాదించిన డబ్బును నా హుండీలో వేసి ఆ పాపం పోతుందని నమ్ముతారు. కానీ నేను ఆ డబ్బును కాదు, అది సంపాదించటానికి వాళ్ళు చంపిన ధర్మాన్ని చూస్తాను. అలానే గుడిలో ఉన్నంతసేపు సాధువులా నటిస్తారు. గుమ్మం దాటగానే తోటి మనిషిని పీకు తింటారు. నన్ను రాయిలా చూస్తారు, కానీ సాటి మనిషిలో నన్ను చూడలేరు. ఎవరైతే న్యాయాన్ని చంపి అధర్మంగా బతుకుతూ నాకు పూజలు చేస్తారు, వారి పూజలు నేను స్వీకరించను. వారికి ఎటువంటి ఫలితం ఉండదు. పైగా వారు నా పేరు చెప్పుకొని చేసే అధర్మానికి రెట్టింపు శిక్ష అనుభవిస్తారు. ఎప్పుడైతే మనిషి తన కడుపు నిండాక పక్కవాడి ఆకలి గురించి ఆలోచిస్తాడు, ఎప్పుడైతే అవతలివాడి కష్టాన్ని చూసి చలించి సాయం చేస్తాడు, ఎప్పుడైతే మోసం చేయకుండా బతుకుతాడో, అలాంటి వాడికి గుడికి వెళ్లాల్సిన పని లేదు. వారి గుండెలోనే నేను శివలింగ రూపంలో స్థిరపడతాను అని వివరించాడు. చివరిగా మహాశివుడు ఇలా చెప్పాడు. కలియుగంలో దేవాలయాలు పెరుగుతాయి, కానీ దైవత్వం తగ్గుతుంది. మంత్రాలు పెరుగుతాయి, కానీ మానవత్వం సస్తుంది. అభిషేకాలు పెరుగుతాయి, కానీ ఆకలి చావులు పెరుగుతాయి. ఎప్పుడైతే కాకి వచ్చి వాలగలిగేంత స్వచ్ఛమైన మనిషి తయారవుతాడో అప్పుడే అసలైన ధర్మం నిలబడుతుంది. అందుకే Maha Shivaratri రోజు మనం చెయ్యాల్సింది కేవలం ఉపవాసం, జాగరణ మాత్రమే కాదు. నేను ఎవరికి అన్యాయం చేయను, ఎవరిని మోసం చెయ్యను అనే సంకల్పం తీసుకోవటమే శివుడికి ఇచ్చే నిజమైన కానుక. ఈ కథలో కాకి మన అంతరాత్మకు ప్రతీక. మనలో ఆ కాకి వాలగలిగేంత నిజాయితీ ఉందా అని ప్రశ్నించుకోవటమే ఈ కథా సారాంశం. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూర్తిగా విన్నారో మీరందరూ Om Namah Shivaya అని కామెంట్ రాయండి. మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఆ మహాశివుడి దివ్య ఆశీస్సులు నేరుగా అందుతాయి.